V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీవ్ర విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ముమ్మిడివరం మండలం కమినిలంక సమీపంలో ఉన్నటువంటి గోదావరిలో స్నానానికి దిగినటువంటి యువకుల్లో ఎనిమిది మంది గల్లంతైనటువంటి విషాదకర వార్త ఒక్కసారిగా తీవ్ర భయాందోళన రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. ఆ సమీప గ్రామంలోని ఒక హాఫ్ శారీ ఫంక్షన్కి వచ్చినటువంటి కుటుంబాలకు చెందినటువంటి యువకులు పదకొండు మంది గోదావరిలో సరదాగా స్నానం చేసి వద్దామని వెళ్ళారు. అయితే అందులో ఒక అబ్బాయి ఫస్ట్ మునిగిపోతూ ఉండగా అబ్బాయిని సేవ్ చేయడానికి ముగ్గురు వెళ్ళారు. ఆ ముగ్గురుకు తోడు మరొక ఇద్దరు వెళ్ళారు. ఇలా మొదట ఐదుగురు గల్లంతైపోతే ఆ తర్వాత వాళ్ళని సేవ్ చేసే క్రమంలో మరొక ముగ్గురు, మొత్తం ఎనిమిది మంది గల్లంతైనటువంటి ఘటన చాలా బాధాకరమైన విషయం. వారి కోసం విస్తృతంగా గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. ఒక్కసారిగా ఆ విషాదకర ఛాయలు అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా. కుటుంబాలు బోరున విలపిస్తున్నారు వారి కోసం. ఇప్పటికీ కూడా రాత్రి అయినప్పటికీ కూడా సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు పోలీసులు. సో ఈ ఘటనకు సంబంధించి అసలు వీరు ఫంక్షన్కి ఏ ఊరు నుంచి వచ్చారు, ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అంబేద్కర్ జిల్లా ముమ్మిడివరం మండలం కమినిలంక సమీపంలో గోదావరి స్నానానికి దిగినటువంటి ఎనిమిది మంది యువకులు గల్లంతైన దుర్ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. కె గంగవరం మండలం షేరుల్లంక గ్రామంలో ఓ శుభకార్యానికి వచ్చినటువంటి కాకినాడ, రామచంద్రపురం, మండపేట గ్రామాల నుంచి పలు కుటుంబాలైతే వచ్చాయి. అయితే సమీపంలో గోదావరిలో స్నానానికి దిగినటువంటి పదకొండు మంది యువకులు, వీరిలో ఎనిమిది మంది గల్లంతయ్యారు. కాకినాడకు చెందిన నలుగురు, ఇరవై ఏళ్ల క్రాంతి, పద్దెనిమిది సంవత్సరాల వయసున్న పాల్, అలాగే పద్దెనిమిది ఏళ్ళు ఉన్నటువంటి సాయి, పంతొమ్మిది సంవత్సరాల సతీష్, ఐ పోలవరం మండలం ఎర్రగరువుకు చెందినటువంటి మహేష్, రాజేష్, అలాగే మండపేటకు చెందినటువంటి రోహిత్తో పాటు షేరుల్లంకకు చెందినటువంటి మహేష్లు గోదావరిలో స్నానానికి వెళ్ళి గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. సో వీరి కోసం విస్తృతంగా గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తున్నారు పోలీసులు, స్థానికులు. గజ ఈతగాళ్ల సాయంతో అయితే ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన వారి కోసం యువకులకు సంబంధించినటువంటి కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోయాయని చెప్పొచ్చు. ఒక్కసారిగా గ్రామం అంతా కూడా గల్లంతైన యువకుల కోసం విలపిస్తోంది. ఇంత ఘోరమైన ఘటన ఎప్పుడు జరగలేదు. సరదాగా ఒక శుభకార్యానికి వచ్చిన వాళ్ళు ఆ తర్వాత కాస్త రిలాక్స్ అవుదామని చెప్పి గోదావరిలో స్నానం అంటే జనరల్గానే వాటర్ చూసేటప్పటికి ప్రతి ఒక్కరూ సరదా పడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు యువకులు కాస్త ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది. సో పదకొండు మంది వెళ్తే అందులో ఒకరు ఫస్ట్ మునిగిపోతూ ఉండగా వారిని ఆ అబ్బాయిని రక్షించడానికి మరొక ముగ్గురు వెళ్ళారు. వాళ్ళు కూడా గల్లంతయ్యారు. వాళ్ళు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఆ ముగ్గురు కోసం మరొక ఇద్దరు వెళ్ళారు. మొత్తం ఐదుగురు కొట్టుకుపోయారు అని మిగతా వాళ్ళు కూడా ఒక ముగ్గురు వెళ్ళారు. ఇలా ఈ పదకొండు మందిలో ఎనిమిది మంది గల్లంతైనటువంటి విషాదకర ఘటన ప్రస్తుతానికి ఆ గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. కుటుంబాలు రోధిస్తున్నటువంటి తీరు వర్ణనాతీతం. ఇప్పటికీ కూడా పోలీసులు అయితే గనక గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. స్థానికులు కూడా ఈత వచ్చిన వాళ్ళు కూడా గోదావరిలో దిగి ఆ యువకులు గల్లంత అయిపోయినటువంటి అసలు వాళ్ళు ముందు స్నానానికి ఎక్కడ దిగారు, వాళ్ళ ఆనవాళ్ళు ఏంటి గ్రహించుకొని వాళ్ళ కోసం అయితే గాలింపు చర్యలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు రాత్రి సమయం అయిపోయింది కాబట్టి మళ్ళీ తెల్లవారుజామున కూడా ఈ కొన ఈ గాలింపు చర్యలు అయితే ఇంకా విస్తృతంగా కొనసాగబోతున్నాయి. ఈవెన్ గంటల పాటు కూడా ఈ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ గల్లంతైన ఎనిమిది మందిలో ఒక్కరి ఆచూకీ కూడా లభ్యం కాకపోవటం ప్రతి ఒక్కరిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. అప్పటి వరకు చాలా సరదాగా గడిపారు. స్నేహితులు, కుటుంబ సభ్యులంతా కూడా ఆ హాఫ్ సారీ ఫంక్షన్కి అటెండ్ అయిన తర్వాత అక్కడ చక్కగా భోజనం చేశారు, సెల్ఫీలు తీసుకున్నారు. సరదాగా ఈ పదకొండు మంది సరదాగా గోదావరిలో అలా స్నానం చేసి వద్దామని చెప్పి అందరూ అనుకోని వెళ్ళారు. కానీ తిరిగి అంతే సరదాగా వచ్చేస్తాము ఇంటికి అనుకున్నారు. కానీ ఇంతలోనే ఆ లోతు గ్రహించలేనటువంటి ఒక వ్యక్తి ముందు ఆ ఆ టీంలో ఉన్నటువంటి ఒక అబ్బాయి మునిగిపోవటం, ఆ అబ్బాయిని రక్షించాలనే క్రమంలో వీళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఆ లోతును కూడా గమనించకుండా ఆ అబ్బాయిని రక్షించాలనేటువంటి ఆతృతతో వీళ్ళు కూడా వెళ్ళి మునిగిపోవటం, మళ్ళీ వాళ్ళ కోసం మరొక ఇద్దరు వెళ్ళి ఇలా మొత్తం ఒకరిని కాపాడాలని మరొకరు అనే కాన్సెప్ట్తో అందరూ కూడా ఆ నదిలోకి వెళ్ళటం జరిగింది. సో ఆ లోతు గ్రహించక అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళకి అంచనా లేక ఒకరికొకరు అలా మునిగిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కొన్ని గంటల పాటు రెస్క్యూ కంటిన్యూ అయినా కూడా ఆచూకీ అయితే లభించకపోవటం మరింత విషాదం నింపిందని చెప్పొచ్చు. కుటుంబాలు, ఆ తల్లిదండ్రుల రోదన వర్ణనాతీతం, ఆ శోకసంద్రంగా మారిపోయింది ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా. ఒక్కసారి మనం గమనిస్తే ఈ వేసవి కాలంలో అనేక ప్రమాదాలు మనం చూస్తున్నాం. కేవలం నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యం, మనకి కనిపిస్తున్నటువంటి అందం వెనుక ఆహ్లాదం కాదు, అక్కడ ప్రమాదం పొంచుందన్న విషయం మాత్రం ఎవరూ తెలుసుకోవట్లేదు. ముఖ్యంగా నీటి వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాలు ఎప్పుడూ అవి ప్రవహిస్తునేటటువంటి వాటర్ ఫ్లో ఉంటుంది, కానీ అక్కడ లోతు కానీ అక్కడ పరిస్థితులు కానీ మనకు అంతగా తెలియవు. ఒకవేళ అక్కడ ఎవరైనా లైఫ్ గార్డ్స్ కానీ ఒకవేళ మత్స్యకారులు ఉంటే కనుక రెగ్యులర్గా వాళ్ళకి ఆ పరిస్థితి పైన ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఆ పరిధి దాటి ముందుకు వెళ్ళా మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళొద్దు బాబు, అక్కడికి వెళ్తే మునిగిపోతారు, అక్కడ చాలా ప్రమాదం అని ఎవరొకరు చెప్తూ ఉంటారు. కొన్ని చోట్ల సముద్ర ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని కొన్ని చెరువుల దగ్గర బోరు బావుల దగ్గర కావచ్చు, హెచ్చరిక బోర్డులు లేనటువంటి పరిస్థితిలో విలేజ్లకి సరదాగా కుటుంబాలతో పాటు వచ్చిన వాళ్ళు అలా సరదాగా గడిపొద్దామని వెళ్తూ ఇలా నీటి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఎక్కువగా చిన్న పిల్లల విషయంలో మాత్రం తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వీళ్ళంతా పదిహేను, పదమూడు, పద్దెనిమిది ఏళ్ళ యువకులు కాబట్టి కాస్త ఫ్రీడమ్ ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్కి తెలుసు ఎక్కువ మంది వెళ్తున్నారు, అంత బేగ ప్రమాదం ఏమీ ఉండదు అని అనుకుంటారు. కానీ ఇక్కడ గోదావరిలో ఆ లోతు మనకి తెలియదు కాబట్టి చాలా ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంటుంది. గతంలో కూడా అనేక అనుభవాలు మనం చూసాం. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఎనిమిది మంది గల్లంతైనటువంటి విషాదకర వార్త ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. భగవంతుడా, అప్పటి వరకు సరదాగా గడిపిన వాళ్ళకి ఎందుకు ఇంత కష్టం వచ్చింది, ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి అనేటటువంటి రోదనలు మిన్నంటుతున్నాయి. ఏదేమైనా చాలా బాధాకరమైనటువంటి ఈ దుర్ఘటన అని చెప్పొచ్చు.
మా నా పేరు కొండపి శ్రీనివాసరావు అండి. అంటే ఇక్కడ మేచర్ ఫంక్షన్ కానీ మధ్యాహ్నం భోజనాల టైంలో కుర్రోళ్ళు భోజనాలు చేసి సరదాగా ఇలాగా గోదావరి ఒడ్డుకు వచ్చారండి. అది గోదావరి ఒడ్డుకు వచ్చి కుర్రోళ్ళు ఏం చేశారంటే సరదాగా అలాగా స్నానానికి దిగితే ఇద్దరు కుర్రోళ్ళు కుర్రోళ్ళు లోపలికి వెళ్ళిపోవడంతో ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు వెళ్తే వాళ్ళని బట్టి ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు వెళ్తే మొత్తం మీద ఎనమండుగురు కుర్రోళ్ళు గల్లంతయ్యారండి. ఆ ఎనమండుగురు కుర్రోళ్ళు కూడా ఇప్పుడు వరకు మనకు ఆచూకు లేదండి. బట్టలు చెప్పులు అన్నీ మాత్రం అక్కడ బా గట్టు మీద పెట్టారు. ఆ గట్టు మీద పెట్టినవి అయ్యి ఉన్నాయి. దాని మీద బట్టి మేము యనమండగరం అని గుర్తించాం. ఆ యనమండతో మొత్తం డిపార్ట్మెంట్ అంతా వచ్చారు. మా డిపార్ట్మెంట్ అంతా పోలీసు డిపార్ట్మెంట్ రామచంద్రపురం, మా రామచంద్రపురం నియోజకవర్గంలో వస్తుంది కాబట్టి మా డిపార్ట్మెంట్, ముమ్మడివరం డిపార్ట్మెంటు, అలాగే ఎస్పీ గారు కూడా వచ్చారు. ఇప్పుడు వచ్చారు. నైటు జనరేటర్లు అరేంజ్ చేయమ శ్రీలంకలోనే మేచర్ ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి వచ్చి భోజనాలు చేసి సరదాగా రేవో ఓ ఒడ్డు గోదావరిలోకి వచ్చి స్నానం చేయడానికి వచ్చారండి. స్నానం చేయడానికి వచ్చి ఇద్దరు కుర్రోళ్ళు కొంచెం ఒళ్ళు లోపలికి వెళ్ళిపోతే వాళ్ళని కాపాడినాకని నలుగురు వెళ్తే నలుగురు కూడా గల ఇక్కడ ఇది నాలుగు మండలాల జనాలు ఉంటారండి. అంటే శ్రీలంక నుంచి మాత్రం మనవలండి.
జిల్లాలో ఒక దుర్ఘటన సంఘటన జరిగింది. మన గౌతమి రివర్ ఒడ్డున సేర్లంక గ్రామం ఆ, ఒడ్డున ఫ్యూ యంగ్స్టర్స్ వాళ్ళ ఫ్రెండ్ ఒక సిస్టర్ హాఫ్ సారీ ఫంక్షన్కి వచ్చారు. హాఫ్ సారీ ఫంక్షన్ తర్వాత ఈ వాటర్స్లో స్విమ్ చేద్దామని వచ్చారు. So visibly it was very ఫ్లాట్గా కొంచెం డెప్త్ తక్కువ కనిపించేటప్పటికి కొంచెం లోపలికి వెళ్ళారు. బట్ it was like అప్పటికి హై టైడ్ రావడంతో అందరూ కూడా లైక్ ఒకరిని ఒకరు ఫస్ట్ ఇనీషియల్గా ఒకరు డ్రౌన్ అయ్యారు. ఆయన్ని సేవ్ చేయడం కోసం తర్వాత మరి ముగ్గురు వాళ్ళని సేవ్ చేయడం కోసం మరొక ఇద్దరు వెళ్ళేటప్పటికి అందరూ కూడా I mean unfortunately everybody all all the six persons and దాని తర్వాత ఇంకొక టూ పర్సన్స్ కూడా ఈ డ్రౌన్ అయ్యారు. సో వీళ్ళ కోసం సర్చ్ ఆపరేషన్స్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. సో స్విమ్మర్స్ని కూడా ఎంగేజ్ చేస్తూ ఉన్నాం. ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వస్తూ ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.